Hello all, welcome back to our channel Bhavana Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఫంక్షన్స్లలో చేసే పాలకూర పప్పు అంటే మనం ఇంట్లో కూడా చేసుకుంటాము, కానీ ఆ టేస్ట్తో ఈరోజు మీకు పప్పు అనేది చూపించబోతున్నాను అనమాట. సో చాలా ఈజీగా, క్విక్గా, టేస్ట్గా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను కందిపప్పుని తీసుకున్నాను. కందిపప్పుని మంచిగా కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను అనమాట. పప్పుని నానబెట్టుకోవడం ఎందుకు అని అంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. మనం కుక్కర్లో వేసాక ఎక్కువసేపు అవసరం లేదు, ఒక పది నిమిషాలలో ఉడికిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ కుక్కర్లోకి పప్పు అంతా వేసుకున్నాను. దానిలోకే హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. నూనెను వేసుకున్న తర్వాత అందులోకి ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ పప్పు అనేది నేను కందిపప్పు వన్ గ్లాస్ వేసుకున్నాను అనమాట. సో వన్ గ్లాస్ కందిపప్పుకి two glass of water double వేయండి. సో వన్ కప్పు తీసుకుంటే ఒకవేళ కందిపప్పు రెండు కప్పుల వాటర్ వేసుకోండి. సో ఇలా పప్పు అనేది ఉడికించాలన్నమాట. ఒక పది నిమిషాలు విజిల్ ఇప్పించేసామనుకో మంచిగా ఉడికిపోతుంది అనమాట. సో అది పక్కకెట్టేసి ఇక్కడ నేను ఒక పచ్చిమిర్చి పేస్ట్ అనేది చూపిస్తున్నాను మన పప్పులోకి, చాలా టేస్టీ ఇస్తుంది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వెల్లుల్లి, జీలకర్ర అండ్ పచ్చిమిర్చి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ నేను జీలకర్ర అనేది వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక పది లేదా పదిహేను వెల్లుల్లి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి వేయడం వల్ల. సో ఈ వెల్లుల్లి వే వేసాక పచ్చిమిర్చి వేసుకోండి, మధ్యలో మధ్యలోకి కట్ చేసి, ఎందుకంటే అలాగనే వేసామనుకోండి ఒక్కొక్కటి నలిగిపోతుంది, చిన్నగా ఉన్నది నలిగిపోతుంది, పెద్దది అట్లనే ఉంటుంది కాబట్టి. సో అన్నీ కట్ చేసుకొని మిక్సీలోకి వేసేసుకోండి. దాన్ని ఒక పేస్ట్ లా చేసేసి పెట్టేసేయండి అనమాట. పేస్ట్ అంటే పేస్ట్ మరీ ఫైన్ పేస్ట్ కాదు, కొంచెం బరకగానే ఉంచండి, వాటర్ ఏం యాడ్ చేయొద్దు. సో అది పక్కకి పెట్టేశాక ఇక్కడ ఒక బాండీ పెట్టుకొని ఒక four tablespoons of oil వేసుకొని దానిలోకి ఆవాలు, జీలకర్ర వేసుకోండి. సో ఈ రెండు మంచిగా వేగాలన్నమాట. ఆవాలు, జీలకర్ర అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి వేసుకోవాలి ఇందులోకి. సో ఇక్కడ ఇంగువ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంగువ అంటే ఆప్షనల్ అనమాట అది. ఇంగువ కొందరికి పడుతుంది, పడదు కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇంగువ వేయడం వల్ల కూడా. సో నేనైతే వేయలేదు, కానీ ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇంగువ యాడ్ చేయండి. ఇక్కడ ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఉల్లిగడ్డ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు ఆనియన్ అనేది కొంచెం లైట్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. సో మనం ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి, ఎక్కువ కాదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పులో పసుపు కొంచెం యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా వేయండి. పప్పు వేసిన తర్వాత ఇక్కడ మన రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ పాలకూర అనమాట. పాలకూరని ఫ్రెష్గా కడుక్కోవాలి ఫస్ట్. కడుక్కొని ఇట్లా సన్నగా తరుక్కోండి, తరుక్కొని వేసుకోండి అనమాట. ఎందుకంటే ఆకుకూరలలో ఎప్పుడైనా సరే చూసి వేసుకోవాలి, పురుగులు ఉంటాయి, అంటే కొంచెం డస్ట్ అనేది ఉంటుంది. సో మంచిగా నీట్గా కడుక్కొని ఇలా తరుక్కొని ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఉడికేలా మొత్తం ఉడికేంత వరకు వెయిట్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది, తొందరగానే ఆకుకూర ఉడికిపోతుంది కాబట్టి. సో ఇక్కడ సాల్ట్ కూడా కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ దాని లోపలనే దాని స్వభావం లోపలనే ఉప్పు అనేది ఉంటుందన్నమాట. సో ఉప్పు అనేది చాలా చూసుకొని వేసుకోవాలన్నమాట పాలకూరలో. సో పాల ఇది ఇక్కడ నేను ఏంటంటే పాలకూర వేసిన తర్వాత మనం ముందుగా మసాలా చేసాం కదా, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ అనేది ఇక్కడ వేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా. సో అది వేసిన తర్వాత ప్రాపర్గా మొత్తం కలుపుకోవాలన్నమాట. సో కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోకి మన పప్పుకి తగ్గట్టు మనం ఎక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయలేము, ఇప్పుడే యాడ్ చేస్తున్నాం కాబట్టి పప్పుకి మొత్తం సాల్ట్ అనేది ఇక్కడనే యాడ్ చేయండి చూసుకొని. సో సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇది మంచి కొంచెం పచ్చిమిర్చి అనేది మంచిగా ఉడికాక ఆకులన్నీ పాలకూర ఆకులు అన్నీ మంచిగా ఉడికాక చూస్తున్నారు కదా, బబుల్స్ అనేవి వస్తున్నాయి కదా. అలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా కుక్కర్లో, ఒక పది నిమిషాలు మాత్రమే ఉడకబెట్టుకోండి పప్పుని. ఆ పప్పు మూత తీసాక మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ ఉడకలేదనుకోండి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టుకొని మూత తీసాక కూడా పొయ్యి మీద పెట్టి ఉడికించండి. సో మెత్తగా ఉడికినాక ఇలా దీనిలోకి పాలకూరలోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ప్రాపర్గా మొత్తం కలుపుకోండి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇందులోకే మనము చింతపండు అనేది యాడ్ చేయలేం కదండి, ఇక్కడ నేను చింతపండు యాడ్ చేశాను అనమాట. సో చింతపండు ఈ మధ్యకాలంలో ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఇలా ప్రాబ్లమ్స్ వల్ల చింతపండు పులుపు అనేది తగ్గించారు కాబట్టి పప్పులోకి కొంచెం చింతపండు ఉంటేనే బాగుంటుంది అనేసి నేను అనుకుంటాను. సో ఇక్కడ నేను చింతపండు అనేది యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి గుజ్జు తీసి ఇక్కడ యాడ్ చేస్తున్నాను.
సో అన్ని కూరలలో దేని దానికి ఇంగ్రీడియంట్స్ ఉంటేనే బాగుంటుంది. కానీ ఇప్పుడున్న దాంట్లో శరీరానికి తగ్గట్టుగా చూసుకుంటూ కూడా వేసుకోవాలండి. అది ఏదైనా సరే, కారమైనా సరే, పులుపు అయినా సరే, ఏదైనా సరే. సో ఇక్కడ నేను పులుపు అది చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా డిష్ అవుట్ చేసే ముందు ఇక్కడ నేను కొత్తిమీర అనేది యాడ్ చేశాను. సో ఇది అండి ఇవాల్టి పప్పు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకి కానీ చపాతీస్లో కానీ మనం ఎందులోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. జీరా రైస్లోకి కానీ సో చాలా బాగుంటుంది. అచ్చం మనం ఫంక్షన్స్లలో తింటాం కదా పాలకూర పప్పు అనేది, సో అలా ఉంటుందన్నమాట. అంతకన్నా బాగుంటుంది, ట్రస్ట్ మీ. మీరు ఇలా చేసుకున్నారనుకో నెక్స్ట్ ఇదే పద్ధతిలో చేస్తారు పక్కా తప్పకుండా. సో ఇది అండి ఇవాళ మన పాలకూర పప్పు అనేది. నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Until then take care, keep smiling. Bye bye bye.